హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని మోర్ వీడియోస్ చేయడానికి నాకు చాలా చాలా హెల్ప్ అవుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ బ్యూటిఫుల్ లేడీ అనమాట, ఒక అందమైన ఆడపిల్ల. అంటే ఇంటి ముందు బంతిపూల చెట్లు అలా ఉంటాయి కదా ఫ్రెండ్స్, ప్రతి ఇంటి ముందు కొంతమంది పెంచుకుంటారు కదా బంతిపూలని, రకరకాల ఫ్లవర్స్ అని పెంచుకుంటారు కదా. అలాగే ఇక్కడ కూడా అమ్మాయి చేతిలో బంతిపూలు పట్టుకొని అంటే ఇంటి వాకిలి బయట ఇంటి దగ్గర కూర్చున్నట్లు అనమాట, మెట్ల దగ్గర సింపుల్గా అనమాట ఫ్రెండ్స్. చూడండి, నాకైతే బాగా నచ్చింది. మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్లో తెలియజేయండి ఫ్రెండ్స్. చూడండి, అమ్మ అమ్మాయికి కుప్ప పెట్టాను అనమాట, అంటే ముడిలాగా వేసాము. అలాగే తలలో ఫ్లవర్స్ పెట్టుకునే విధంగా అనమాట. అలాగే శారీ కట్టుకొని బయట మెట్టు మీద కూర్చున్నట్లుగా అనమాట ఫ్రెండ్స్. చూడండి సింపుల్గా. అలాగే ఇంటి బయట ఇంటి పక్కన ఒక పెద్ద చెట్టు, అలాగే దూరంగా కూడా చెట్లు, అలాగే ఆకాశంలో సూర్యుడు, పక్షులు గాల్లో ఎగురుతున్నట్లుగా, అలాగే కొంచెం అంటే ఇంటి చుట్టూతా కూడా రకరకాల మొక్కలు, మనీ ప్లాంట్ మొక్కని ఇంటి ముందు అలా అన్ని రకాల ప్లాంట్స్ కొన్ని పెట్టామన్నమాట. చూడండి ఫ్రెండ్స్, చేతిలో ఏమో బంతి పూలు అనమాట. ఫస్ట్ సింగిల్గా ఫస్ట్ బాల్ మోడల్ లాగా మధ్యలో వేసుకొని చుట్టూతా మనకి చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ పిక్చర్లో ఎలా అయితే వేసానో పక్క పక్కనే పక్క పక్కనే వేసుకుంటా అనమాట. లేయర్స్ ఉంటాయి కదా ఫ్రెండ్స్, అంటే బంతి పూలకి అంటే పొరలు పొరలుగా ఉంటాయి కదా పువ్వుకనేది. నేను అన్ని బంతి పూలకి ఎల్లో కలరే వాడానమాట. సింపుల్గా ముద్ద ముద్దగా ఉంటుంది కదా ఫ్రెండ్స్ బంతి పువ్వు, ఆ రకమైన పువ్వులాగా డ్రాయింగ్ అనేది వేయడం జరిగింది ఫ్రెండ్స్. చూడండి, మీకు క్లారిటీగా అర్థమవుతుంది చూడండి. అలాగే అమ్మాయి కూర్చుందనమాట, సింపుల్గా కూర్చొని పైటంచేమో అక్కడ మెట్టు మీద కొంచెం కొంచెమేమో తన ఒంటి మీద కొంచెం పడేటట్లుగా వేశాను అనమాట. అలాగే చూడండి సింపుల్గా అనమాట డ్రాయింగ్ వచ్చేసి మనకి. నేను ఏ బార్డర్స్ హెవీగా ఏం వేయలేదు ఫ్రెండ్స్ అమ్మాయికి అయితే. సింపుల్గా మొత్తం చుట్టూతా ఫ్లవర్స్తో డెకరేట్ చేశాను కాబట్టి అమ్మాయికి శారీకి సింపుల్గా royal blue and sky blue కలరే వాడాను చూడండి. అలాగే ఇక్కడ మనకి పోల్స్ అనమాట, రెండు పోల్స్ అన్నట్టుగా పోల్స్కి చూడండి. అలాగే దర్వాజా డోర్ అనమాట. చూడండి ఫ్రెండ్స్, డోర్ అనమాట. డోర్ కూడా డెకరేషన్ లాగా వేశాను, రౌండ్స్గా వేసి అదిగో చూడండి సర్కిల్ లాగా వేసి దాని చుట్టూ కూడా బ మామూలుగా ఇలా ఇదిగో ఈ మోడల్లో వేశాను ఫ్రెండ్స్, బంతి పువ్వు మోడల్ లాగే. దాని వెనక కూడా సేమ్ అనమాట. ఇప్పుడు నేను ఏదైతే డోర్ మీద వేశానో సేమ్ అలాగే బంతి పువ్వు కూడా ఇంకా పక్క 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 పక్కనే మిడిల్లో అనమాట, రెండు లేయర్స్ మధ్యలో మిడిల్లో వేసుకుంటూ వెళ్ళాలి ఫ్రెండ్స్. అంతే, బంతి పువ్వు కూడా మనకి బాగా వస్తుందన్నమాట. డోర్ మీద ఎలా అయితే డిజైన్ వేశానో అది కూడా మీకు బంతి పువ్వుకి ఎగ్జాంపుల్గా చూపించాను అనమాట. చూడండి, అలాగే గుబురుగా ఉన్న పెద్ద చెట్టులాగా వేసామన్నమాట. అంటే ఇంటి బయట కొంతమంది చెట్లు కూడా పెంచుకుంటారు కదా ఫ్రెండ్స్, రకరకాల చెట్లు, సేమ్ అలాగే అనమాట. ఇక్కడ కూడా చెట్టు అనమాట సింపుల్గా.
చూడండి, అలాగే లాంగ్ డిస్టెన్స్ దాకా చెట్లు ఉన్నట్లుగా వేసామన్నమాట. అలాగే వెళ్ళడానికి దారి వచ్చేసి మనకి గ్రీనరీగా వేసాము. పల్లెటూరులో మనకి చక్కగా పచ్చని వాతావరణం ఉంటుంది కదా ఫ్రెండ్స్, పచ్చ పచ్చని చెట్లు, అలాగే నడిచే ప్రదేశం అంతా కూడా గ్రాస్తో ఉన్నట్లుగా అంటే గ్రీనరీగా ఉంటుంది కదా. ఆ విధమైన లుక్లో మనం డ్రాయింగ్ అనేది వేయడం జరిగింది ఫ్రెండ్స్. చూడండి, సింపుల్గా మీకు అర్థం అవడం కోసం ప్రతిదీ పిన్ టు పిన్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఇదిగోండి బంతిపూలు అనమాట. బంతిపూ చెట్లు అమ్మాయి కూర్చున్న వైపు కింద వైపు కా పాదాల దగ్గర అటు పక్కన పెద్ద చెట్టు కింద కూడా బంతిపూల చెట్లులాగా వేశాను. అలాగే కుండీ ఒకటి, అలాగే కుండలాగా పెట్టాం కదా, వాటిల్లో కూడా మనకి రకరకాల చెట్లు అనమాట. ఫ్లవర్స్ పూయని చెట్లు కూడా కొన్ని ఉంటాయి కదా ఫ్రెండ్స్, అంటే మనీ ప్లాంట్ చెట్టు అని, కుండీలో ఏమో మనీ ప్లాంట్ చెట్లాగా వేసాము. అలాగే కుండలో వచ్చేసి మామూలుగా రకరకాల చెట్లు వేస్తాం కదా, అందంగా ఇంటి బయట పెట్టుకుంటాం కదా, అలాగే ఇక్కడ కూడా అనమాట. అక్కడ చూడండి బంతిపూ చెట్టు అనమాట. చూడండి, ఫస్ట్ రౌండ్ సర్కిల్ లాగా గీసుకొని తర్వాత అంతా లేయర్స్ వేసుకుంటూ వెళ్ళడమే ఫ్రెండ్స్. లేయర్స్ అయితే టూ లైన్స్ లేయర్స్ వేయాలి. ఇప్పుడు దర్వాజా మీద సింగిల్ లే లేయర్ వేసాం కదా, అలా కాకుండా దాని వెనక కూడా ఇంకో లేయర్స్ వేస్తే బంతి పువ్వు అనేది ముద్దగా వస్తుంది. ఇక్కడ పిక్చర్లో అయితే మీకు ఏదైతే చూపించానో ఆ విధంగా డ్రా చేయాలన్నమాట. చూడండి, సింపుల్గా ఇక్కడ రకరకాల చెట్లు అన్నట్లుగా వేసాము ఫ్రెండ్స్. చాలా అందంగా తయారయ్యే విధంగా అనమాట. పచ్చదనంలో అమ్మాయి కూర్చున్నట్లుగా అనమాట. ఇంటి చుట్టూ అంతా మనకి చెట్లు పెంచుకుంటున్నట్లుగా అనమాట. ఇంటి ముందన్నీ చెట్లు ఉన్నట్లుగా అనమాట. చూడండి, మీకు అర్థమవటం కోసం చివర్లు బంతి పువ్వులాగా వేసాము. ఆకులు వచ్చేసి మనకి ఐదు ఆకుల్లాగా ఉంటాయి కదా ఫ్రెండ్స్, బంతిపూ చెట్లకి ఐదు ఆకుల్లాగా ఉంటాయి కాబట్టి అలా వేసామన్నమాట. చూడండి, మీకు అర్థమవటం కోసం ఐదు ఆకులని ఏడు ఆకులని అలా ఉంటాయి కదా, ఆ విధంగా అనమాట. చూడండి, ఇక్కడ కూడా ఆకుల్లాగా వేసామన్నమాట. ఫస్ట్ చివర్లో వచ్చేసి బంతిపూలు వేసి తర్వాత ఆకుల్లాగా వేసాము. చూడండి, పిక్చర్లో ఎలా అయితే డ్రా చేస్తున్నానో తప్పకుండా ట్రై చేయండి. ఆకు అనేది కొంచెం చిన్నగా ఉంటుంది కాబట్టి మనకి చిన్న చెట్లకి చిన్న ఆకుల్లాగా ఉంటాయి కదా ఫ్రెండ్స్, ఆ విధంగా అనమాట. పెద్ద చెట్లకి కొంచెం పెద్ద పెద్ద ఆకులులాగా ఉంటాయి కాబట్టి అలా వేసుకోవాలన్నమాట సింపుల్గా. చూడండి, అలాగే మన ఇంటి బయట కూడా రకరకాల పూలు, తెల్ల పూలని, వంగపూ రంగు పూలని, చాలా రకాల పూలు పెంచుకుంటారు కదా ఫ్రెండ్స్ చాలామంది. అలాగే ఇక్కడ మనకి రైట్ సైడ్ మనం చూస్తున్న వైపు రైట్ సైడ్ బంతిపూ చెట్టు వేసాను కదా, దాని పక్కన అయితే వంగపూ రంగు చెట్లులాగా వేసాను అనమాట. చూడండి, మీకు అర్థమవటం కోసం ప్రతిదీ తెలియజేస్తున్నాను అనమాట ఫ్రెండ్స్. చూడండి, ఇదిగోండి మనీ ప్లాంట్ లాగా వేసాను అనమాట. ఇక్కడ వేసి తర్వాత కుండలో వచ్చేసి మామూలుగా వేరే రకమైన చెట్టు అనమాట. రకరకాల చెట్లు వేసామన్నమాట, అందంగా ఉంటుందని. చూడండి, మీకు అర్థమవటం కోసం ప్రతిదీ స్టెప్ బై స్టెప్ చెప్తున్నాను ఫ్రెండ్స్. కొత్తగా ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో ఇప్పుడు ప్రజెంట్ వాళ్ళకు కూడా ఈజీగా అర్థమవటం కోసం, అలాగే ఈ డ్రాయింగ్ అనేది ఇలా ఎలా వెయ్యాలి అనేది కూడా కంప్లీట్ డీటెయిల్స్ అయితే మన వీడియో ద్వారా తెలుసుకోగలుగుతారు.
ఫ్రెండ్స్ చూడండి, కొత్తగా ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు కూడా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ ఫ్లవర్స్ అన్నమాట, మెట్టు మీద పడేటట్టుగా అనమాట. బంతిపూలు అందంగా చాలామంది పెంచుకుంటారు కదా ఫ్రెండ్స్. ఇంటికి అందంగా ఉండే చెట్లు కదా ఫ్రెండ్స్. అంటే చాలా రకరకాల చెట్లు పెంచుకోవడం వల్ల ఆక్సిజన్కి, ఆరోగ్యానికి ఆరోగ్యకరం, అలాగే పచ్చదనం అనేది మనకి ఇంటికి ప్రతి ఒక్కళ్ళ ఇంటికి చిహ్నంగా వాడతారు కదా. ఇంటి ముందు కూరగాయలు పెంచుకునే వాళ్ళు కూరగాయలు మనకి ఆరోగ్యానికి మంచిగా కూరగాయలు కూడా హెల్తీగా ఇంట్లో పెంచుకొని వాడేవాళ్ళు కూడా చాలామంది ఉంటారు ఫ్రెండ్స్. అలాగే పూలు పెంచుకునే వాళ్ళు ఉంటారు. పూల చెట్లు అందంగా ఇంటికి కళగా ఉంటుందని రకరకాల అనమాట. ఇక్కడ కూడా రకరకాల చెట్లు పూల పూల మొక్కలు ఉంటాయి కదా, ఆ విధంగా నేను రెండు మూడు రకాల పూలు వేసాను అనమాట. పెద్ద చెట్టు ఒక మోడలు, అలాగే బ్యాక్ సైడు సూర్యుడి కింద ఉండే వేరే రకమైన చెట్లు, అలాగే మనీ ప్లాంట్ చెట్టు అనమాట, అలాగే బంతిపూ చెట్టు, ఇక్కడ వంగపూ రంగు పూలు అంటారు కదా, ఆ విధమైన చెట్టు అనమాట. నెక్స్ట్ది బంతిపూ చెట్టు పక్కన ఇప్పుడు డ్రా చేస్తుంది. అన్ని రకాలన్నమాట, అన్ని ఆల్మోస్ట్ రకరకాల ఫ్లవర్స్ అనేది మనం వాడామన్నమాట. చూడండి ఫ్రెండ్స్, మీకు అర్థం అవటం కోసం పిన్ టు పిన్ తెలియజేస్తున్నాను. ఫస్ట్ పెన్సిల్ డ్రాయింగ్ అనేది వేయాలి ఫ్రెండ్స్. వేసుకున్న తర్వాత అదిగోండి, ఇంటి పక్కన కూడా ఇట్లా నార్మల్ చెట్లు కూడా ఉంటాయి కదా ఫ్రెండ్స్, ఆ విధంగా పచ్చదనంగా పెంచుకుంటారు కాబట్టి అవి కూడా వేసాను అనమాట. జస్ట్ సింపుల్గా అన్నీ మీకు తెలియజేస్తున్నాను. అలాగే పెంకుటిల్లులాగా అనమాట, జస్ట్ ఆ మోడల్ లాగా పెంకుల్లాగా డ్రా చేస్తున్నాను. జస్ట్ దాన్ని మనం తర్వాత కలర్స్ ఫిల్ చేస్తాం కాబట్టి అంత హైలైట్గా కనపడదు. చూడండి, ఫస్ట్ పెన్సిల్ డ్రాయింగ్ విధంగా వేసిన తర్వాత నేను కలర్స్ పెయింట్ వేయడానికి ముందు బ్లాక్ పిన్ పాయింట్ పెన్ పెట్టి డబల్ లైన్ అనేది వేసాను అనమాట. డబల్ లైను పెన్ వేసిన తర్వాత బొమ్మ చూడండి ఫ్రెండ్స్, హైలైట్గా వస్తూ ఉంటుందన్నమాట. మీకు సింపుల్గా చూపించడానికి అట్లా చూడండి, ఆకులు అలాగే చివర్లు వచ్చేసి పువ్వుల్లాగా అనమాట. సింపుల్గా మీకు నచ్చిన ఫ్లవర్స్ ఏదైనా వేసుకోవచ్చు. బట్ నేను ఇక్కడ బంతిపూల చెట్టు వంగపూ రంగు పువ్వుల్లాగా వేసాను అనమాట. రెండు రకాల చెట్లు వేసాను. ఏది రైట్ సైడు, లెఫ్ట్ సైడ్ అయితే అమ్మాయి కూర్చున్న వైపు, అమ్మాయి వైపు ఏమో కుడి వైపు వచ్చేసి మనకి మనీ ప్లాంట్ చెట్టు అని, వేరే చెట్టు అని, బంతిపూ చెట్లనే వేశాను ఫ్రెండ్స్. మెట్టు దగ్గర ఇటు మనం చూసే వైపు రైట్ సైడ్ అయితే బంతి పువ్వు చెట్టు, వంగ పువ్వు చెట్టు వేసాను. చూడండి, కలర్స్ వేయడానికి ముందు బ్లాక్ పిన్ పాయింట్ పెన్ పెట్టి డబల్ లైన్ వేసుకోవాలి. అప్పుడే బొమ్మ అనేది హైలైట్గా కనపడుతుంది అనమాట. కలర్స్ వేశాక మనకి ఎప్పుడైనా డైరెక్ట్గా వేయకూడదు ఫ్రెండ్స్. ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వాళ్ళకు కూడా తెలియజేస్తున్నాను అనమాట. డైరెక్ట్గా ఫస్టే మనం పెన్సిల్ డ్రాయింగ్ విధంగా వేసిన వెంటనే కలర్స్ అనేది వేయకూడదు అనమాట. మనం డబల్ లైన్తో డార్క్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత అప్పుడు హైలైట్ అయిన తర్వాత కలర్స్ వేస్తే హైలైట్గా బాగా అందంగా బ్రైట్గా కనిపిస్తుంది ఫ్రెండ్స్. చూడండి, ఓవరాల్గా అయితే మనం పెన్సిల్ డ్రాయింగ్ వేసాక అంతా ఫినిషింగ్ అనేది బ్లాక్ పిన్ పాయింట్ పెన్ పెట్టి ఫినిష్ చేశాను. ఫినిష్ చేసిన తర్వాత కలర్స్ అయితే చూడండి ఫ్రెండ్స్, ఇటుకలకు వచ్చేసి మనకి పెంకుటిల్లు అన్నాను కదా, పెంకుటిల్లు కానీ ఇటుకలకు కానీ మనం ఎక్కువగా ఆరెంజ్ కలరు, నిండు ఆరెంజ్ లాగా వాడతాం కాబట్టి ఆ కలర్స్ వేసాను అనమాట. ఫ్రెండ్స్, ఎవరైతే కొత్తగా చూస్తారో కానీ వాళ్ళకు కూడా ఈజీగా అర్థమవటం కోసం, అంటే కలర్స్ కూడా ఎలాంటివి వేయాలి అనేది కొంతమందికి అర్థం కాదు కాబట్టి తెలియజేస్తున్నాను. మనకి ఇటుకలకు కానీ పెంకులకు కానీ ఆరెంజ్, నిండు ఆరెంజ్ లాగా వాడతాం కాబట్టి ఆ కలర్ యూజ్ చేశాను చూడండి. అలాగే హౌస్ అంతా కూడా ఆరెంజ్ హౌస్ లాగా వేసాను అనమాట. చూడండి, అర్థమవటం కోసం ప్రతిదీ చెప్తున్నాను ఫ్రెండ్స్. అలాగే చెట్టు కాండానికి వచ్చేసి నేను మెరూన్ కలర్, అంటే బ్రౌన్ అండ్ మెరూన్ మిక్స్డ్గా ఉంది ఫ్రెండ్స్, ఆ కలర్ యూజ్ చేశాను. అలాగే చూడండి, చెట్లకు వచ్చేసి అన్నిటికీ గ్రీన్ వాడాను ఫ్రెండ్స్. మీ ఇష్టం ఫ్రెండ్స్, పెద్ద చెట్టుకి ముదురు ముదురాక పచ్చ అయినా వేసుకోవచ్చు, లేదంటే ప్యారెట్ గ్రీన్ పచ్చ అయినా వేసుకోవచ్చు. కలర్స్ అనేది మనకి నచ్చిన విధంగా వేసుకోవచ్చు అనమాట. బ్రైట్నెస్ కోసం, అందంగా కనపడటం కోసం మీకు ఎలాంటి కలర్స్ ఇష్టమైతే అలాంటి కలర్స్ వేసుకోండి, నో ప్రాబ్లం. చూడండి, బంతిపూలు పట్టుకున్నట్లుగా అనమాట అమ్మాయి వచ్చేసి అక్కడ కూర్చొని. ఇదిగోండి, చెట్టుకంతా కూడా గ్రీన్ వేసాను, డార్క్ గ్రీన్ వేసాను అనమాట. చూడండి ఫ్రెండ్స్, అలాగే మనకి మనీ ప్లాంట్ చెట్టు కూడా గ్రీన్గా ఉంటుంది కాబట్టి గ్రీన్గా వేసాను. అలాగే ఈ కలర్ చెట్టు అయితే ఇప్పుడు కుండలో ఉన్న చెట్టు మోడల్ అయితే లైట్ లావెండర్ కలర్ చెట్లు కూడా ఉంటాయి ఫ్రెండ్స్. ఆ మోడల్లో నేను లావెండర్ అయినా వేసుకోవచ్చు, బట్ నేను గ్రీన్ వాడాను, మీ ఇష్టం అనమాట. లావెండర్ వేసినా ఇంకా హైలైట్గా ఉంటుంది. మీకు నచ్చిన కలర్స్ ఏదైనా వేసుకోండి ఫ్రెండ్స్. అందంగా మనకి వేసిన బొమ్మ అందంగా కనపడటం కోసం అనమాట. చక్కగా మనకి షూటబుల్ అయ్యే కలర్స్ వేసుకోండి. చూడండి, ఇక్కడ వచ్చేసి నేను అన్నీ ఒకే కలర్ గ్రీన్ కాకుండా కొంచెం డార్క్ గ్రీన్ వాడాను అనమాట. బ్యాక్ సైడ్ ఉన్న చెట్లకి డార్క్ గ్రీన్ వాడాను. అలాగే ఇంటి ముందు పెంచుకునే చిన్న చిన్న మొక్కలు ఎప్పుడైనా పచ్చని చిలకపచ్చ రంగులో ఉంటాయి ఆల్మోస్ట్ అనమాట. చిలక చిలకపచ్చ రంగులో ఉంటాయి. పెద్ద ఈ ముదురు చెట్లు వచ్చేసి డార్క్ గ్రీన్గా ఉంటాయి ఫ్రెండ్స్. ఇక్కడ నేను డార్క్ గ్రీన్ వాడాను పెద్ద చెట్టుకి వాడి చూడండి, లేదంటే ప్యారెట్ గ్రీన్ అయినా వాడుకోవచ్చు. రెండు మీకు నచ్చిన కలర్స్ వేసుకోవడానికి రెండు చూపించాను చూడండి. కాండానికి వచ్చేసి నేను బ్రౌన్ ప్లస్ మెరూన్ మిక్స్డ్గా ఉండేది కాండానికి వేసాను అనమాట పెద్ద చెట్టుకి. మనకేంటంటే ఫ్రెండ్స్, కాండం వచ్చేసి ఇలా ఉంటుంది కదా ఫ్రెండ్స్, అంటే మనకి బ్రౌన్గా ఉంటుంది ఎక్కువగా. నేను ఇక్కడ బ్రౌన్ ప్లస్ మెరూన్ మిక్స్డ్గా ఉంది ఫ్రెండ్స్ ఈ కలర్ అయితే మనకి చూడటానికి నేను ఈ కలర్ యూజ్ చేశాను అనమాట. అదిగోండి చెప్పాను కదా, మొత్తం పల్లెటూరులో మనకి గ్రీనరీగా ఉంటుంది కాబట్టి గ్రీన్ కలర్ వాడాను. అలాగే చెట్లకన్నిటికీ కూడా గ్రీన్ కలర్ వేశాను ఫ్రెండ్స్ చూడండి. అంటే మనకి చెట్లకి, ఆకులకి, కొమ్మలకి అన్నిటికీ కూడా చిన్న మొక్కలకైతే నేను చెప్పాను కదా లాస్ట్ టైం కూడా నా వీడియోస్ చూస్తే మీకు అర్థమైద్ది. చిన్న చిన్న మొక్కలకి ఆల్మోస్ట్ కాండం కూడా గ్రీన్గానే ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ డార్క్ గ్రీన్ మీకు నచ్చితే డార్క్ గ్రీన్ వేసుకోండి, లేదంటే ప్యారెట్ గ్రీన్ వేసుకుంటానంటే ప్యారెట్ గ్రీన్ వేసుకోండి గుబురు చెట్టుకి. మీకు అన్ని విధాలుగా తెలియజేస్తున్నాను ఫ్రెండ్స్. మీకు ఏదైతే లుక్ బాగుంటుందో అది వేసుకోమని మీకు హింట్ ఇచ్చి వదిలాను అనమాట. మీ ఇష్టం, మీకు నచ్చిన కలర్స్ వేసుకోండి. హైలైట్గా బొమ్మ అనేది మీకు ఏదైతే బాగుంటుంది అనిపించిందో ఆ కలర్ వేసుకోవచ్చు. బంతిపూలు అన్నిటికీ కూడా నేను నిండు ఎల్లో కలర్ వాడాను. చూడండి, ఎల్లో కలర్ అనమాట. అలాగే అమ్మాయి తలలో కూడా ఫ్లవర్స్ ఎల్లో కలర్ పెట్టాను, బాగుంటుంది అనిపించింది అందుకని వేశాను. చూడండి, అలాగే దర్వాజాకి స్కై బ్లూ కలర్ అని చూడండి. కలర్స్ అయితే నాకు నచ్చిన, అది చెప్పాను కదా చివర వైలెట్ కలర్ ఫ్లవర్ లాగా వేశానని, వైలెట్ కలర్ ఫ్లవర్స్ లాగా రుద్దాను ఫ్రెండ్స్. ఆకుపచ్చ ఆకులు అలాగే వైలెట్ కలర్ ఫ్లవర్స్ లాగా వేశాను, బాగుంటుంది అనిపించి వేశాను అనమాట. కలర్స్ అయితే నాకు నచ్చిన కలర్స్ వాడాను ఫ్రెండ్స్. మీ ఇష్టం, మీకు ఎలాంటి రంగులు ఇష్టమైతే అలాంటివి వేసుకోండి. మనకి సూటబుల్ అయ్యే కలర్స్ వేసుకోవచ్చు. చూడండి, అలాగే మనకి సిమెంట్ కలర్, సిమెంట్ అన సిమెంట్తో దిమ్మలు ఉంటాయి కదా ఫ్రెండ్స్ ఇంటికి, అందుకని దిమ్మలకి సిమెంట్ కలర్ యూజ్ చేశాను. గడపకి పసుపు రంగు వాడాను. అలాగే డోర్కి వచ్చేసి ఎల్లో, మిడిల్లో ఎల్లో వేసేసి కలర్స్ వాడాను. సూర్యుడికి ఆరెంజ్ వేశాను, స్కైకి స్కై బ్లూ కలర్ వేశాను. లుక్ అయితే చూడండి ఫ్రెండ్స్, మీకు మనకి చూడటానికి చాలా అందంగా తయారవుతూ వస్తుంది బొమ్మ అనేది. ఎప్పుడైతే ఫినిషింగ్ అవుతుందో బొమ్మ అనేది హైలైట్గా బ్రైట్గా ఉంటుందన్నమాట. చూడండి, హెయిర్కి బ్లాక్ వాడాను అమ్మాయి హెయిర్కి, అంటే కొప్ప పెట్టామన్నాను కదా ఫ్రెండ్స్, అంటే ముడిలాగా కొప్ప పెట్టు, కొంచెం పెద్దవాళ్ళు కొప్ప పెట్టుకుంటారు ఫ్రెండ్స్. వయసులో ఉన్న వాళ్ళైతే జడలాగా వేశారు. నేను ఎక్కువ జడలాగే వేస్తాను, బట్ ఒక్కసారన్నా కొప్ప పెడదామని కొప్ప పెట్టానన్నమాట, చూద్దామని. మీ ఇష్టం, మీకు జడలాగా వేసుకోవాలన్నా జడ వేసుకోవచ్చు, నో ప్రాబ్లం. చూడండి, శారీ కొంత అమ్మాయికి ఆమెకి ఒడిలో పడినట్టుగా, కొంతేమో కింద ఫ్లోర్ మీద ఉన్నట్లుగా అనమాట. బార్డర్ వచ్చేసి రాయల్ బ్లూ కలర్ వేశాను, శారీ అంతా స్కై బ్లూ కలర్ వేశాను ఫ్రెండ్స్. లుక్ అయితే నాకు బాగా నచ్చింది. జుమ్కీ పెట్టాను చూడండి, స్కై బ్లూ కలర్ శారీ కట్టాను. చూడండి, లుక్ పరంగా అయితే నాకు బాగా నచ్చింది. బాడీకి స్కిన్ టోన్ వేశాను, లిప్స్కి కూడా పింక్ వాడాను. చూడండి ఫ్రెండ్స్, ఫ్లవర్స్కి వచ్చేసి స్కై బ్లూ కలర్ ఫ్లవర్స్ అంటే మ్యాచ్ అయ్యే విధంగా ఉంటే బాగుంటుంది అనిపించి వేశాను అనమాట. మీ ఇష్టం, మీకు నచ్చిన కలర్స్ ఏదైనా వేసుకోండి. మధ్యలో వైలెట్ కలర్ వేశాను, మిడిల్లో పింక్ వేశాను. చూడండి, బ్రైట్గా ఉంటుంది అనిపించి వేశాను. అవుట్లుక్ అంతా కూడా పింక్ వేశాను. డోర్కి మన ఇష్టం వచ్చిన కలర్స్ వేసుకోవచ్చు ఫ్రెండ్స్, బ్రైట్గా ఉండడం కోసం. చూడండి, అంతా కూడా ఫినిషింగ్ ఇచ్చాను అనమాట. కళ్ళు ఎక్కడైతే హైలైట్గా కనపడే ప్లేస్ల వరకు స్కిన్ టోన్ వేసిన తర్వాత కళ్ళు ఎక్కడైతే హైలైట్గా కనపడే ప్లేస్ల వరకు హైలైట్ చేశాను అనమాట. ఓవరాల్ లుక్ అయితే నాకు బాగా నచ్చింది ఫ్రెండ్స్. మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్లో తెలియజేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని మోర్ వీడియోస్ చేయడానికి నాకు చాలా చాలా హెల్ప్ అవుతుంది. నన్ను ఎంతగానో సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు friends. Thank you for watching the video. Please subscribe my channel. Thank you so much friends.